Good morning everyone. ఈరోజు మనం ఒక కపుల్ ఆఫ్ మన క్లయింట్స్తో మాట్లాడడానికి చూద్దాం. యాక్చువల్లీ ఇంటిమేటెడ్ దెమ్, నిన్నే ఇంటిమేట్ చేసాము లైక్ కాల్ చేస్తాము అని. Why? Because like మనకి అవుట్ ఆఫ్ కంట్రీ అనేసరికి టైమింగ్ డిఫరెన్స్ ఉంటుంది. సో వాళ్ళ వర్క్ షెడ్యూల్స్ ఉంటాయి, వాళ్ళ వర్క్ టైమింగ్స్ ఉంటాయి, అండ్ మనకి టైమింగ్ డిఫరెన్స్ కూడా ఉంటుంది. సో అందుకే నిన్నే వాళ్ళకి ఇంటిమేట్ చేస్తున్నాము. So we're trying to take a call because like ఎందుకంటే చాలామందికి ఇప్పుడు వాళ్ళ ఆఫీస్కి వచ్చినప్పుడు మీరు ఏదైనా కాల్ కనెక్ట్ చేస్తారా అని అంటే మేము చేయలేకపోతున్నామండి. ఎందుకంటే వాళ్ళకనే కాదు, ఎవరికి అలా ఇండివిజువల్గా చేయలేం. Because ఒక డేకి మనకి విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ బ్రాంచెస్ నుంచి n number of like clients అంటే I mean n number of walk-ins ఉంటాయి. సో ఈ వాకిన్స్ అందరికీ ఇండివిజువల్గా కాల్స్ ఒక్కొక్కరికి చేస్తూ ఉండాలంటే వాళ్ళు అక్కడ వర్క్ టైం డిఫరెన్స్ ఉంటుంది, I mean work hours, working hours ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళకి మనకి టైం గ్యాప్ ఉంటుంది. సో దీంతో ఆల్ ఆఫ్ సడన్ మనం కాల్ చేయగానే వాళ్ళు పిక్ చేసే సిచ్యువేషన్లో ఉండరు. మనం ఒక కాల్ అరేంజ్ చేయాలంటే మేము ముందే వాళ్ళకి ఇంటిమేట్ చేసి చాలా ప్రాసెస్ ఉంటుంది, because they will be into their work కాబట్టి. సో అలా అదే మేము లైవ్లో మీకు ఆ కాల్స్ మాట్లాడితే ఏంటంటే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అంటే what was like A profile ఏంటి, ఏ ప్రొఫైల్స్ మేము చేసుకోవచ్చు అనేది మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందన్న ఒపీనియన్తో లైవ్ కాల్స్ మాట్లాడడానికి చూస్తున్నామండి. We're trying to make it. So now ఇప్పుడు నేను మాట్లాడుతున్న క్లయింట్ అరుణ్ అండి. He was into semi skilled profile, actually degree complete చేసుకున్నాడు, semi skilled profile. Now he was gaining like around like 4 lakhs earn చేస్తున్నాడు. ఒకసారి తనకి కాల్ తీసుకుందాం. Let us talk to him directly.
Hello.
Hello
Hello.
Arun,
Yes, ma'am.
this is Soujanya ma from Flying Borders.
Tell me, ma'am. Yes, ma'am.
How are you ma?
Ma'am, fine, ma'am.
Fine, okay. Yeah, actually నేను నిన్న ఇంటిమేట్ చేశాను. I think I'm disturbing your work, but అయినా ఒక్కసారి I just want to take a call regarding your profile. Why?
Okay, ma'am.
Because like ఒక్కసారి మా వ్యూవర్స్కి కూడా ఏంటంటే ఒకసారి నీ ప్రొఫైల్ ఏంటి, నువ్వు ఇప్పుడు అసలు ఎలా, I mean ఎంత టైం పట్టింది నీకు ప్రాసెసింగ్ టైము, అండ్ అక్కడ సెటిల్ అయిన తర్వాత what was your experience అనేది నువ్వు చెప్తే ఒకసారి వాళ్ళు కూడా వింటారు కాబట్టి I'm just trying to ask you. ఒక్కసారి నీ మాటల్లో నీ ఒపీనియన్ ఏంటమ్మా, how was your process went on and ఎంత టైం పట్టింది, what was like నీ జాబ్ రోల్ ఇప్పుడు ఏంటి, ఎంత ఎర్న్ చేస్తున్నావు, ఒకసారి నువ్వు చెప్తే బాగుంటుంది నాన్న.
Okay, ma'am.
Yeah,
I'm currently living in Netherlands. I'd like to share an update regarding my profile and experiences with the process. I have completed my graduation. I am originally from Rajahmundry, India.
okay
The support and the proper directions have helped me settle well and build a bright future here, ma'am.
okay.
Okay.
So you happy there, right?
Yes, ma'am.
ఇప్పుడు అక్కడ హ్యాపీగా సెటిల్ అయ్యావమ్మా, రైట్ కదా?
Yes, ma'am.
Okay, just అంటే
Ma'am, I am very happy here and I have Refer to the
నానా, వన్ సెకండ్, వన్ సెకండ్. కొంచెం మన వాళ్ళకి అందరికీ ఇంగ్లీష్ కూడా they are not comfortable ఏమో, నేను తెలుగులో అడుగుతాను కొన్ని. You just answer for that. Why? Because like ఎందుకంటే అందరికీ ఇంగ్లీష్లో ఆ స్లాంగ్ ఎంతవరకు వాళ్ళు పిక్ చేసుకుంటారు అనేది తెలీదు.
Okay.
సో Basically ఎక్కడి నుంచి అమ్మా నువ్వు?
Okay.
ఎక్కడ నుంచి? ఇక్కడ ఇండియాలో ఏ ప్లేస్ నుంచి నువ్వు?
Rajahmundry ma'am.
Rajahmundry. Okay. ఇప్పుడు ఎంత సాలరీ ఎర్న్ చేస్తున్నావు అమ్మా నువ్వు?
Ma'am, present అయితే 5.3 వస్తుంది మ్యామ్. బిఫోర్ 4 వచ్చేది, ఇంక్రిమెంట్ వచ్చి 5.3 వచ్చింది ma'am.
5.3 వస్తుంది. Okay, before 4 వచ్చేది, ఇప్పుడు అగ్రిమెంట్ అయింది, 5.3 వస్తుంది. గుడ్ మా, I'm very happy for you.
Yes ma'am.
And నీది క్వాలిఫికేషన్ ఏంటో ఒక్కసారి మా వ్యూవర్స్ కూడా చెప్తున్నానా?
Ma'am, my qualification was BTech ma'am.
BTech. Okay. So you right now ఇప్పుడు ఎక్కడ వర్క్ చేస్తున్నావు? I mean, what was your role అమ్మా? ఏం రోల్లో వర్క్ చేస్తున్నావు?
Ma'am, I'm working as a manager at Marks and Spencer's ma'am, on the semi skilled profile.
ఎమెండస్లో, marks and ఎమెండస్లో నువ్వు మేనేజర్గా వర్క్ చేస్తున్నావు. It was a semi skilled profile.
Yes ma'am. Yes ma'am.
Okay, I'm so happy and thank you Arun. Actually నాకు నీ టైం ఇచ్చినందుకు. నాకు తెలుసు వర్క్ స్పేస్లో ఉంటావని, but I'm really happy for you. And definitely నీ నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా I wish you like ఇంకా బెటర్ గోల్స్, నువ్వు సెట్ చేసుకున్న గోల్స్ రీచ్ అవ్వాలని, అండ్ ఇంకా బెటర్ ప్యాకేజెస్తో నువ్వు day by day, I mean, I want your graph to be increase day by day. Thank you so much అమ్మా. What you say to our viewers about Flying Borders అమ్మా? ఏం చెప్పాలనుకుంటున్నావు?
Ma'am, this is an absolutely excellent platform to settle in future.
Okay.
Okay.
Yeah, ఒకసారి తెలుగులో చెప్పు నాన్న, మళ్ళీ ఒకసారి తెలుగులో రిపీట్ చేయి మా వ్యూవర్స్ కోసం.
And ma'am, ఇది ఒక అద్భుతమైన అవకాశం మ్యామ్. ఇక్కడ జాయిన్ అవ్వడం అనేది నేను చాలా చోట్ల ట్రై చేశాను, బట్ Flying Borders నాకు మంచి దారి చూపించిందని నేను అనుకుంటున్నాను ma'am.
Okay, thank you, thank you so much నా.
నేను అనుకున్న గోల్స్ కి రీచ్ అయ్యేలా హెల్ప్ చేశాను ma'am.
Okay, yeah, thank you, thank you so much నాన్న. I definitely like hope నీ బెటర్ గ్రాఫ్ ఇంకా అలా పెరుగుతూ ఉండాలని విష్ చేస్తున్నాను. Thank you so much and all the very best for your future మా.
Okay ma'am, thanks ma'am.
Yeah, thank you, thank you అమ్మా.
Have a great day.
Have a good day, have a good day. Yeah, ఇది అండి అరుణ్ story. He was from Rajahmundry actually. Rajahmundry నుంచి వచ్చినప్పుడు లైక్ BTech కంప్లీట్ చేశాను మేడం, బట్ కాకపోతే నాకు ఎక్స్పీరియన్స్ ఏం లేదు. I was into like just basic కమ్యూనికేషనే ఉంది నాకు, నాకు ఎక్స్పీరియన్స్ లేదు మేడం, ఫ్రెషర్గా వెళ్ళాలనుకుంటున్నాను, but how you can help me అని వచ్చాడు మాకు. And I forgot to ask him one more question, but next క్లయింట్తో అది ట్రై చేద్దాం. యాక్చువల్లీ తనకి టైం పీరియడ్ కూడా 6 months దాకా పట్టిందండి. 6 months దాకా పట్టినప్పుడు యాక్చువల్లీ మనం చెప్పేది కూడా 90 to 180 days చెప్తాం. He lost his hope. అంటే ఒక 4 months అలా అయ్యేసరికి మేడం ఏంటి మేడం ఇంకా అవ్వట్లేదు నాది, నా ఇంటర్వ్యూస్ చేసుకోలేకపోతాను, ఎట్లాంటి క్వైరీస్తో వచ్చాడు. But we consoled him saying like నాన్న don't lose your hope, అవుతుంది, you just focus on that. ఎందుకంటే తన ప్యానిక్లో ఉండిపోయాడు. అంటే ఇంటర్వ్యూ నేను అవుతానా, నాది అవుతుందా అవదా, ప్యానిక్లో ఉండిపోయాడు. సో అది మేము just we consoled him and we said like లేదు ఇట్లా ఇట్లా చేయమ్మా, ఇట్లా చెప్పాం. We gave our tips from our end. So దాన్ని అతను యూటిలైజ్ చేసుకొని ఇవాళ లైక్ he went like నేను if I'm not wrong first తను వెళ్ళిన సాలరీ 3.5 అండి. 3.5 ల్యాక్తో వెళ్ళాడు. But right now he was earning, అంటే నాకు 4 lakhs అనే తెలుసు, ఇప్పుడే చెప్తున్నాడు కొత్తగా అగ్రిమెంట్ చేసుకున్నాను 5.3 వస్తుంది పర్ మంత్ అని. I'm really happy for him. And అలాగే ఈ ప్లాట్ఫామ్ ఏంటి అంటే అండి, ఇట్లా మాత్రం మేము చేయలేమండి. ఇట్లా విత్ ఇన్ నో టైంలో జస్ట్ వచ్చాము, ప్రొఫైల్ ఇచ్చాము, వీసా వచ్చేస్తుంది, జాబ్ వచ్చేస్తుంది, అలా మేము చేయలేమండి. టైం అయితే పడుతుంది. ఎందుకంటే మీది ఫస్ట్ మీ ప్రొఫైల్ వెరిఫికేషన్ అవ్వాలి, మీ జాబ్ రోల్స్ పంపించాలి, దానికి మేము ఇంటర్వ్యూకి షెడ్యూల్ చేయాలి, మీకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఇంటర్వ్యూ అనగానే మేము ఏదో జస్ట్ అలా ఇంటర్వ్యూ పెట్టేస్తామనంటే అది మీరు కూడా చెప్పలేరు కదా. So we have to train you. ఇదంతటికి కొంచెం టైం అయితే పడుతుంది. But end of the day మీరు సక్సీడ్ అయ్యి వెళ్ళినప్పుడు మీరు ఒక 6 months time దీని మీద పెట్టారు అనేది మర్చిపోతారు, because you will be having a very better life style there. So నేను అరుణ్ విషయంలో I'm really happy because like తను వెళ్ళేప్పుడు ఉన్న కన్ఫ్యూజన్స్ అవన్నీ పోయి ఇప్పుడు చాలా మంచి ఫ్యూచర్ నాకు సెట్ చేశారు అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అండ్ తన నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ని 4 మెంబర్స్ని రిఫర్ చేశాడు, where they are doing the process right now. I'm really happy to share all these things. Thank you. And Flying Borders will be the one step destination for all your visa queries అండి. మా బ్రాంచెస్ వచ్చేసి విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ ఉన్నాయి. మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ ఇంటర్వ్యూ, I mean me appointment book చేసుకుంటే we can me profile గురించి ఇంకా డీటెయిల్డ్ అనాలిసిస్ మేము ఇవ్వగలుగుతాం. Thank you.